అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అగ్ని పురాణ కథల్లో రామావతారంలో ఈ రోజును కిష్కింధాకాండ వర్ణన నుంచి విందాం. రాముడు పంపా సరస్సు దగ్గరికి చేరి దుఃఖిస్తున్నాడు. తర్వాత శబరి దగ్గరికి వెళ్ళాడు. హనుమంతుడు రాముణ్ణి దగ్గరకు వచ్చి సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. వారిరువురి మధ్య స్నేహము ఏర్పడింది. రాముడు ఒక బాణముతో 7 తాళ్ల వృక్షాల్ని ఛేదించి దుందుబి శరీరాన్ని 10 యోజనాల దూరం పడేటట్లుగా విసిరాడు. వారిని సంహరించి సుగ్రీవుణ్ణి కిష్కింధా నగరానికి రాజుగా చేశాడు. రామా, నీకు సీత లభించేటట్లుగా చేస్తానని సుగ్రీవుడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ మాటలు విని రాముడు మాల్యవంత పర్వతంపై వర్షాకాలము 4 మాసాలు గడిపాడు. సుగ్రీవుడు తిరిగి రామలక్ష్మణులను కలుసుకోకపోవుట చేత లక్ష్మణుడు కోపంతో వాలి వెళ్ళిన మార్గం ఇంకా మూసివేయబడలేదు, సుగ్రీవ మాట మీద నిలబడు అని చెప్పాడు. కార్యాసక్తుడైన నేను గడిచిపోయిన కాలాన్ని గుర్తించలేకపోయానని చెప్పి రాముని దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. నీ అభిలాష ప్రకారం వానరులందరినీ సీతాన్వేషణకు పంపిస్తాను. వారు ఒక మాసంలోపు కార్యాన్ని సాధించి తిరిగి రాకపోతే వారిని సంహరిస్తానని సుగ్రీవుడు ప్రతిజ్ఞ చేశాడు. సుగ్రీవుడు ఆజ్ఞాపించినట్లుగానే వానరులు తూర్పు, పశ్చిమ, ఉత్తర దిక్కులకు వెళ్ళి సీత కనబడక తిరిగి వచ్చారు. హనుమంతుడు రాముని యొక్క అంగుళీకము అంటే ఉంగరమును తీసుకుని వానర సమేతుడై దక్షిణ దిక్కునందున్న సుప్రభ గృహ సమీపంలో సీత కొరకు వెదకటం ప్రారంభించాడు. ఒక మాసం దాటినా సీతాదేవి జాడైతే తెలుసుకోలేకపోయారు. మనకన్నా జటాయువు ధన్యుడు కదా అని వానరులు అనుకున్నారు. ఆ మాటలు విని సోదరుడైన సంపాతి వానరులకు ఈ విధంగా చెప్పాడు. జటాయువు నా సోదరుడు. మేమిరువురము ఒకరోజు సూర్యమండలం వైపుకి ఎగరడం ప్రారంభించాం. సూర్యుని వేడిమికి జటాయువు క్రింద పడిపోయాడు. ఆకాశం పైనున్న మా రెక్కలు కాలిపోయాయి. ఇప్పుడు రాముని కథ వినడం చేత నా రెక్కలు తిరిగి మొలిచాయి. ఓ వానరులారా, శతయోజన విస్తీర్ణమైన లవణ సముద్రం, త్రికూట పర్వతం పైనున్న లంకాపట్టణము, అందులో ఉన్న జానకి నాకు కనబడుతుంది. ఈ విషయాన్ని రామ సుగ్రీవులకు తెలియజేయండి అని సంపాతి తెలియచెప్పాడు. ఇప్పుడు సుందరాకాండ యొక్క వర్ణనను విందాం.
హనుమంతుడు, అంగదుడు మొదలైన వారందరూ సంపాతి మాటలు విని చాలా ఆనందపడ్డారు. ఈ సముద్రాన్ని దాటి సీతాదేవిని చూచి వచ్చి ఎవరు మనలను రక్షించగలరని ఆలోచించసాగారు. హనుమంతుడు రామకార్యం సిద్ధించడం కోసం, వానరులను రక్షించడం కోసము 100 యోజనాల విస్తీర్ణమున్న సముద్రాన్ని లంఘించాడు. సముద్రం పైకి వస్తున్న మైనాక పర్వతాన్ని అణిచివేసి తర్వాత సింహికను సంహరించి లంకానగరం ప్రవేశించాడు. అక్కడ రాక్షస గృహాల్ని, రావణు యొక్క అంతఃపురాన్ని, కుంభకర్ణ, విభీషణ, ఇంద్రజిత్తుల గృహాలని, ఇతర రాక్షసుల యొక్క గృహాలని హనుమంతుడు వెతికాడు. సీతాదేవి ఎక్కడా కనబడకపోవడంతో హనుమంతుడు చింతాక్రాంతుడై అశోకవనములో సింసుపావృక్షంపైకి ఎక్కి కూర్చున్నాడు. అక్కడ రాక్షస స్త్రీల చేత రక్షింపబడుతున్న సీతను చూశాడు. నా భార్యవి కమ్ము అని రావణుడు పలకగా సీతాదేవి నిరాకరించుటను చూచి ఆమెయే సీత అగునని భావించి రావణుడు వెళ్ళిన తర్వాత హనుమంతుడు సీత దగ్గరకు వచ్చాడు. సుగ్రీవుని మిత్రుడైన రాముడు నిన్ను వెతకటానికి నన్ను పంపించాడు. ఆనవాలుగా ఈ ఉంగరాన్ని ఇచ్చాడని ఆంజనేయుడు సీతకిచ్చాడు. రాముడు జీవించి ఉన్నచో నన్ను ఎందులకు తీసుకుని వెళ్ళలేదని సీత పలకగా, ఓ సీతాదేవి, రామునికి నీ జాడ తెలియలేదు. ఇప్పుడు తెలుసుకుని రావణుణ్ణి సంహరించి నిన్ను తీసుకుని వెళ్ళగలడు. విచారించకు. ఆనవాలుగా నాకేదైనా ఇచ్చి పంపించమని ఆంజనేయుడు కోరగా, రాముడు నన్ను శీఘ్రంగా తీసుకుని వెళ్ళేటట్లుగా చేయమని సీత హనుమంతుణ్ణి కోరింది. ఓ దేవి, నీ భర్త రాగలడు. నీకు తొందరగా ఉన్నచో నా వీపుపై కూర్చుంటే నిన్ను రాముని దగ్గరకు తీసుకుని వెళ్తానని హనుమంతుడు చెప్పగానే రాముడే నన్ను తీసుకుని వెళ్తాడని సీత చెప్పింది. సీత హనుమంతునికి కాకి కన్ను కథ చెప్పింది. ఆ కథ విని చూడామణి తీసుకుని హనుమంతుడు రావణుని చూచుటకు తోటమాలను చంపి ఉద్యానవనాలన్నీ నాశనం చేశాడు. కింకరులను, మంత్రికుమారులను, రావణపుత్రుడైన అక్షయకుమారుణ్ణి చంపాడు. ఇంద్రజిత్తు హనుమంతుని నాగపాశంతో బంధించి రావణుని దగ్గరకు తీసుకుని వచ్చాడు. నీవెవరు అని రావణుడు అడగగా, నేను రాముని దూతను. సీతను రామునికి ఇచ్చివేయి, లేకపోతే లంకలోని రాక్షసులు నీవు కూడా మరణించగలరని చెప్పాడు. రావణుడు హనుమంతుని సంహరించుటకు ఉద్యమించగా విభీషణుడు అడ్డుకున్నాడు.
హనుమంతుని తోకకు నిప్పంటించి విడిచిపెట్టారు. హనుమంతుడు మండుచున్న తోకతో లంకను రాక్షసులను కాల్చివేశాడు. సీతను చూచి నమస్కరించి సముద్రాన్ని దాటి వచ్చాడు. సీతను చూచానని అంగదాదులకు చెప్పాడు. అంగదాదులు దధిముఖుని ఓడించి మధువనములో మధువును త్రాగారు. రాముని దగ్గరికి వెళ్ళి సీతను చూచితమని చెప్పారు. నీవు సీతను ఎలా చూచితివి? ఆమె నాతో ఏమని చెప్పమందని రాముడు అడగగా, రామ, సముద్రమును లంఘించి సీతను చూచి లంకను కాల్చి వచ్చాను. సీత ఇచ్చిన మణిని తీసుకోమ్ము. ఆ రావణుని సంహరించి సీతను పొందగలవు, దుఃఖింపకు అని హనుమంతుడు చెప్పాడు. రావణుడు ఆ మణిని తీసుకుని, ఈ మణిని చూడగానే సీతను చూచినట్లుగా ఉంది. నన్ను సీత దగ్గరకు తీసుకుని వెళ్ళు, ఆమెను విడిచి జీవించలేనని రాముడు దుఃఖిస్తూ ఉండగా సుగ్రీవాదులు ఓదార్చి తర్వాత వానర సైన్యాన్ని తీసుకుని రాముడు సముద్ర తీరానికి చేరాడు. సీతను రాముడికి ఇచ్చివేయమని విభీషణుడు చెప్పినా రావణుడు వినిపించుకోకపోవడం వల్ల అతడు రాముడి దగ్గరకు వచ్చేశాడు. రాముడు విభీషణుణ్ణి లంకాధిపతిగా అభిషిక్తుణ్ణి చేశాడు. లంకానగరానికి మార్గమిమ్మని రాముడు సముద్రుణ్ణి ప్రార్థించాడు. సముద్రుడు మార్గము ఇవ్వకపోవడంతో రాముడు బాణప్రయోగం చేశాడు. సముద్రుడు రాముని వద్దకు వచ్చి నాపై నలునిచే సేతువు కట్టించి లంకానగరానికి వెళ్ళమని చెప్పాడు. వృక్షాలతోనూ పర్వతాలతోనూ నలుడు కట్టిన సేతువుపై రాముడు వానరులతో సముద్రాన్ని దాటి సువేల పర్వతంపై నిలబడి లంకానగరాన్ని చూచాడు. ఇప్పుడు యుద్ధకాండ యొక్క వర్ణనను విందాం. రాముడు పంపించగా అంగదుడు రావణుని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా చెప్పాడు. రావణ, సీతను వెంటనే రామునికి అప్పగించు, లేకపోతే మరణం తప్పదు అన్నాడు. ఆ మాటలు విని రావణుడు అతన్ని చంపడానికి ప్రయత్నించాడు. అంగదుడు తిరిగి వచ్చి రావణుడు యుద్ధాన్ని మాత్రమే కోరుకుంటున్నాడని రాముడితో చెప్పాడు. ఆ మాటలు విని రాముడు వానరులతో కూడి లంకానగరానికి చేరాడు. హనుమంతుడు, మైందుడు, ద్విదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, తారుడు మొదలైన వానర వీరులు యుద్ధరంగంలోనికి దిగారు. వానర రాక్షసుల మధ్య యుద్ధం ప్రారంభమైనది. రాక్షసులు బాణాలు, శక్తులు, గదలు మొదలైన ఆయుధాలు ప్రయోగించారు. వానరులు దంతాలు, గోళ్ళు, శిలలు మొదలైన వాటితో రాక్షసులను బాధించారు.
హనుమంతుడు ధూమ్రాక్షుని పర్వత శిఖరంతో సంహరించాడు. నీలుడు అకంపన ప్రహస్తులను సంహరించాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన శరబంధనం నుండి రామలక్ష్మణులను గరుత్మంతుడు విడిపించాడు. రామలక్ష్మణులు తమ బాణాలతో రాక్షసులను సంహరిస్తున్నారు. రాముని బాణాలు రావణుని శరీరాన్ని బలహీనపరుస్తున్నాయి. రావణుడు దుఃఖంతో కుంభకర్ణుణ్ణి నిద్ర నుండి లేపాడు. కుంభకర్ణుడు నిద్ర నుండి లేచి 10 కడవల మద్యాన్ని త్రాగి ఎద్దు మాంసాన్ని తిని యుద్ధరంగంలోనికి వచ్చాడు. అన్నా, నీవు సీతాపహరణం అనే పాపకార్యం చేసినా అన్నవు కనుక నీ పక్షం వహించి రాముణ్ణి సంహరిస్తాను అని కుంభకర్ణుడు పలికి వానరులతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి పట్టుకున్నాడు. అతడు కుంభకర్ణుని ముక్కు చెవులను కొరికేశాడు. రాముడు కుంభకర్ణుని బాహువులను పాదాలను ఛేదించి శిరస్సును నేలపై పడవేశాడు. కుంభ, నికుంభ, మకరాశ, మహోదర, మహాపార్శ్వ, మత్స్య, ఉన్మత్త మొదలైన రాక్షసులను రామలక్ష్మణులు సంహరించారు. తరువాత ఇంద్రజిత్తు నాగాస్త్రంతో రామాదులను బంధించాడు. హనుమంతుడు విశల్య అను ఓషధితో రామలక్ష్మణులను రక్షించాడు. ఇంద్రజిత్తును లక్ష్మణుడు బాణంతో సంహరించాడు. ఆ బాధతో రావణుడు సీతను సంహరిద్దామని వస్తే అవింధ్య వారించి యుద్ధరంగానికి పంపించింది. రావణుడు సేనా సమేతుడై యుద్ధరంగానికి వచ్చాడు. ఇంద్రుడు రామునికి రథాన్ని పంపించాడు. రాముడు రథారూఢుడై యుద్ధం చేయసాగాడు. రాముడు అస్త్రాలను ప్రయోగించి రావణుని ధ్వజాన్ని, రథాన్ని, గుర్రాన్ని, సారథిని చంపేశాడు. రావణుని తలలు ఛేదించి నేలపై పడేటట్లుగా కొట్టాడు. ఆ తలలు క్రింద పడి తిరిగి మొలవడం మళ్ళీ ప్రారంభించాయి. అప్పుడు రాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రావణుని హృదయాన్ని ఛేదించాడు. అతడు నేలపై కూలిపోయి మరణించాడు. రాముడు హనుమంతుణ్ణి పంపించి సీతను తీసుకుని వచ్చి అగ్నిపునీతను చేసి స్వీకరించాడు. రాముడు కోరగా ఇంద్రుడు అమృతం కురిపించి వానరులను జీవింపచేశాడు. దేవతలు స్వర్గానికి వెళ్ళిపోయాడు. రాముడు వానరులను గౌరవించాడు. లంకారాజ్యం విభీషణునికి ఇచ్చివేశాడు. సీతాసమేతుడై పుష్పక విమానాన్ని ఎక్కి అయోధ్య నగరానికి బయలుదేరాడు. భరద్వాజులకి నమస్కరించి నందిగ్రామం వెళ్ళి భరతుణ్ణి తీసుకుని అయోధ్య నగరానికి వెళ్ళాడు. తర్వాత రాముడు అశ్వమేధ యాగం చేసి ప్రజలను పుత్రుల వలె పాలించాడు.
ఇప్పుడు ఉత్తరకాండ యొక్క వర్ణనను విందాం. రాముడు రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా అగస్త్యాది మహర్షులు వచ్చారు. రాముడు వారిని పూజించాడు. రామా, నీవు ఇంద్రజిత్తును సంహరించి ధన్యుడివయ్యావు అని ఆశీర్వదించారు. పూర్వం బ్రహ్మకు పులస్తుడు అనే కుమారుడు జన్మించాడు. అతని కుమారుడు విశ్రవసుడు. అతని భార్య కైకసి. పెద్ద భార్య పుష్పోద్భవ. పుష్పోద్భవ కుమారుడు కుబేరుడు. కైకసికి రావణుడు జన్మించాడు. అతనికి 20 చేతులు 10 ముఖాలు ఉన్నాయి. విభీషణ, కుంభకర్ణులు అతని సోదరులు. శూర్పణఖ అతని సోదరి. రావణునికి మేఘనాథుడు అనే కుమారుడు జన్మించాడు. అతడు ఇంద్రుని సంహరించి ఇంద్రజిత్తు అనే పేరును సంపాదించాడు. ఆ ఇంద్రజిత్తుని లక్ష్మణుడు సంహరించాడు. ఈ విధంగా మునులు రావణుని యొక్క కథను రామునికి వినిపించి వెళ్ళిపోయారు. రాముడు ఆజ్ఞాపించగా శత్రుఘ్నుడు లవణుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు. మధురా నగరాన్ని శైలీషుడు అనే దుష్టగంధర్వుడు పరిపాలిస్తూ ఉండేవాడు. రాముడు ఆజ్ఞాపించగా భరతుడు శైలూషుని అతని పుత్రులను సంహరించాడు. ఈ విధంగా రాముడు దుష్టులందరినీ సంహరించి ప్రశాంతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. లోకాపవాదానికి భయపడి రాముడు సీతను విడిచిపెట్టాడు. సీత వాల్మీకి ఆశ్రమానికి చేరింది. కుశలవులు రామాయణ కథాగానం చేస్తూ అయోధ్య నగరానికి వచ్చారు. వారిని తన కుమారులుగా గుర్తించి రాముడు కుశలవులను పట్టాభిషిక్తులను చేశాడు. ఈ విధంగా రాముడు 10,000 సంవత్సరాలు లోకాలను రక్షిస్తూ రాజ్య పరిపాలన చేశాడు. చివరికి తమ్ములను తీసుకుని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ రామాయణ కథను వాల్మీకి నారదుని దగ్గర విని రామాయణాన్ని రచించాడు. ఈ కథను విన్నవారు స్వర్గానికి వెళ్తారని అగ్ని చెప్పాడు. ఇప్పుడు హరివంశము యొక్క వర్ణనను విందాం. అగ్ని హరివంశోత్పత్తిని ఈ విధంగా వివరించాడు. విష్ణు నాభీకమలం నుండి బ్రహ్మ పుట్టాడు. అతనికి అత్రి పుట్టాడు. అతనికి సోముడు, అతనికి పూరూరవుడు, అతనికి వాయువు, అతనికి నహుషుడు, అతనికి యయాతి పుట్టారు. యయాతికి దేవయాని వలన యదువు, తుర్వసుడు అనే కుమారులు కలిగారు. యయాతికి శర్మిష్ఠి వలన దుహ్యు, పురువు అనే కుమారులు కలిగారు. యదువు కులంలో యాదవులు జన్మించారు. వారిలో వాసుదేవుడు ఉత్తముడు.
హిరణ్యకశిపునికి ఆరుగురు కుమారులు. మాయ ప్రభావం వల్ల మరుసటి జన్మలో దేవకి వసుదేవుల గర్భంలో జన్మించారు. బలరాముడు దేవకికి సప్తమ గర్భంగా జన్మించాడు. అతనిని రోహిణియందు సంక్రమింపచేయటం వల్ల రోహిణేయుడు అని పిలువబడ్డాడు. ఆ తర్వాత హరి శ్రవణ నక్షత్రము కృష్ణపక్ష అష్టమి రోజున జన్మించాడు శ్రావణ మాసంలో. ఆ బాలునికి దేవకీ వసుదేవులు నమస్కరించారు. కంసునికి భయపడి వాసుదేవుడు ఆ బాలుని యశోద పక్కలో పడుకోబెట్టి యశోద కుమార్తెను తీసుకుని వచ్చి దేవకి పక్కలో పడుకోబెట్టారు. శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి రోజున శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ పిల్ల ఏడుపు విని కంసుడు గబగబా వచ్చి నేలపై వేసి కొట్టాడు. కంస, నన్ను విసిరివేయటం వల్ల ఏం ప్రయోజనం? దేవతలకు సర్వస్వమైనవాడు భూభారం తగ్గించడానికి ఒకడు జన్మించి ఉన్నాడు సుమా, అతడు నిన్ను సంహరించగలడు అని చెప్పి ఆ బాలిక అంతర్ధానమైనది. ఆ బాలిక పూర్వజన్మలో శుంభాది రాక్షసులను సంహరించి దేవేంద్రునిచే దుర్గ, వేదగర్భ, అంబిక, భద్రకాళి, భద్ర, కౌమ్య, క్షౌమ్యాకరి, నైకబాహు అని స్తుతించబడినది. బాలకృష్ణుని సంహరించడానికి కంసుడు పూతనా మొదలైన రాక్షసులను పంపించాడు. రామకృష్ణులు గోకులంలో గోవులతోనూ గోపాలకులతోనూ సంచరిస్తూ గోపాలురయ్యారు. ఒక రోజున యశోద శ్రీకృష్ణుని ఒక రోటికి కట్టివేయగా జంటగా పెరిగిన అర్జున వృక్షాల మధ్యకు వెళ్ళి వాటిని భగ్నం చేశాడు. శకటాసురుణ్ణి తలక్రిందులుగా చేశాడు. పూతన స్తన్యాన్ని త్రాగి సంహరించాడు. కాళీయుణ్ణి యమునా నది నుండి పంపించి వేశాడు. గార్ధబ రూపంలో ఉన్న ధేనుకాసురుణ్ణి సంహరించి తాళవనం క్షేమంగా ఉండేటట్లుగా చేశాడు. వృషభ రూపంలో ఉన్న అరిష్టాసురుణ్ణి, హాయ రూపంలో ఉన్న కేశిని సంహరించాడు. ఇంద్రోత్సవాన్ని మాన్పించి పర్వత పూజలను ప్రారంభించాడు. ఇంద్రుడు వర్షాన్ని కురిపించగా పర్వతాన్ని ఎత్తి ప్రజలను రక్షించాడు. ఇంద్రుడు అర్జునుని శ్రీకృష్ణునికి సమర్పించాడు. దానికి శ్రీకృష్ణుడు సంతోషించి ఇంద్రోత్సవాన్ని నిర్వహించాడు. కంసుని సంహరించి అక్రూరుడు స్తుతిస్తూ ఉండగా శ్రీకృష్ణుడు రథాన్నెక్కి మధురా నగరానికి బయలుదేరాడు. ఆ విధంగా మధురా నగరం వెళ్తున్న కృష్ణుని చూసి గోపికలు స్థాణువుల్లా నిలబడిపోయారు. వస్త్రములు అడ్డుగా ఇవ్వని రజకుని సంహరించి వస్త్రాలు తీసుకున్నాడు. పుష్పమాలను సమర్పించిన మాలాకరునికి వరాలనిచ్చాడు. రాజద్వారం ముందున్న ఒక కువలయాపీడనము అని ఏనుగును శ్రీకృష్ణుడు సంహరించాడు. చాణూర ముష్టికులను రామకృష్ణులు మల్ల యుద్ధంలో సంహరించారు. శ్రీకృష్ణుడు మధురాధిపతి అయిన కంసుడిని సంహరించి అతని తండ్రిని రాజుగా చేశాడు. జరాసంధుడు మధురా నగరాన్ని ముట్టడించాడు. యాదవులు అతనితో యుద్ధం చేశారు. రామకృష్ణులు మధురను విడిచిపెట్టి గోమంతానికి వచ్చారు. జరాసంధుణ్ణి, పౌండ్రక వాసుదేవుణ్ణి సంహరించి ద్వారకా నగరాన్ని నిర్మించి అందులో యాదవులు నివసింపచేశాడు. శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి సంహరించి అతనిచే బాధించబడిన దేవ గంధర్వ యక్షకన్యల్ని వివాహం చేసుకున్నాడు. రుక్మిణి మొదలైన 8 మంది స్త్రీలను వివాహం చేసుకున్నాడు. నరకాసురుణ్ణి సంహరించిన తరువాత సత్యభామతో సహా స్వర్గానికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి మణిశైలములు 2 రత్నాలు పారిజాత వృక్షాన్ని తీసుకుని వచ్చి సత్యభామ ఇంటిలో పాతాడు. సాందీపుని నుండి శస్త్రాస్త్రాలు నేర్చుకుని గురుదక్షిణగా మరణించిన అతని కుమారుణ్ణి తీసుకుని వచ్చి ఇచ్చాడు. పంచజనుడు అనే రాక్షసుణ్ణి సంహరించి యమునిచే పూజలు అందుకున్నాడు. కాలయవనుని సంహరించి ముచుకుందుని చేత పూజింపబడ్డాడు. బలభద్రునికి రేవతియందు నిశటుడు, ఉల్మూకుడు అనే కుమారులు జన్మించారు. కృష్ణునకు జాంబవతియందు సాంబుడు పుట్టాడు. రుక్మిణికి ప్రద్యుమ్నుడు పుట్టాడు. ఆ బాలుణ్ణి తినివేసింది. ఆరో రోజైన ఆ శిశువును శంబరుడు అపహరించి సముద్రంలో పడవేయగా ఒక మత్స్యము ఆ బాలుణ్ణి తినివేసింది. ఆ చేపను ఒక జాలరి పట్టుకుని శంబరునికి ఇచ్చాడు. శంబరుడు మాయావతికి ఇచ్చాడు. మాయావతి మత్స్యగర్భంలో ఉన్న తన భర్తను గుర్తించి, నేను నీ రతిని, నీవు నా పతి అయిన మన్మధుడువు. శివుడు నీకు శరీరం లేకుండగా చేశాడు. మరుసటి జన్మలో నీవు ప్రద్యుమ్నుడిగాను నేను మాయావతిగాను జన్మించాము. నన్ను శంబరుడు హరించాడు. నేను అతని భార్యను కాను. నీవు శంబరుణ్ణి సంహరించు అని చెప్పింది. ఆ మాటలు విని ప్రద్యుమ్నుడు శంబరుణ్ణి సంహరించి భార్య అయిన మాయావతితో సహా రుక్మిణి శ్రీకృష్ణుల దగ్గరకు వచ్చాడు. ప్రద్యుమ్నునికి అనిరుద్ధుడు పుట్టాడు. బలిపుత్రుడు బాణుడు, అతని కుమార్తె ఉష, అతని నగరం శోణితపురం. బాణుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి పుత్ర సమానుడయ్యాడు. ఓ బాణా, నీ మాయూరద్వయం ఎప్పుడు పడిపోతుందో అప్పుడు నీవు యుద్ధం చేయవలసి వస్తుందని శివుడు చెప్పాడు. ఉష వివాహం కోసం పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించి వైశాఖ మాస ద్వాదశి పర్వదినం రోజున ఎవరు నీ కల్లో కనిపిస్తారో వారే నీకు భర్త అవుతాడని పార్వతీ వరమిచ్చింది. అదేవిధంగా ఉషకు కలలో తన ప్రియునితో విహరించినట్లుగా కల వచ్చింది. కలలో తనకు కనబడిన ప్రియుణ్ణి చిత్రపటాన్ని గీసి చూపించింది. తన సఖి అయిన చిత్రలేఖ ద్వారా అనిరుద్ధుణ్ణి చిత్రపటాన్ని తెప్పించుకుంది. చెలికెత్తే ఉషా అనిరుద్ధులకు సంయోగాన్ని ఏర్పాటు చేసింది. ఈలోగా రక్షకులు ధ్వజము పడిపోయేటట్లుగా బాణాసురునికి తెలియపరిచారు. బాణుడు అనిరుద్ధునితో యుద్ధానికి దిగాడు. ఈ విషయం నారదుని ద్వారా తెలుసుకుని శ్రీకృష్ణుడు అనిరుద్ధునికి సహాయంగా యుద్ధానికి బయలుదేరాడు. ప్రద్యుమ్న బలరాములు కూడా వచ్చారు. బాణాసురునికి సహాయంగా శివుడు వచ్చాడు. హరి శంకరుల మధ్య యుద్ధం సాగింది. తక్షకుడు మొదలైన వారు నంది వినాయకులను జయించారు. విష్ణువు ప్రయోగించిన జృంభాస్త్రానికి శివుడు నిద్రపోయాడు. అదే అదునుగా చూసుకుని కృష్ణుడు బాణుని సహస్రబాహువులను ఖండించాడు. ఇంతలో రుద్రుడు మేలుకొని బాణుణ్ణి రక్షించమని ప్రార్థించాడు. నీ కోరికను అనుసరించి బాణుణ్ణి విడిచిపెడుతున్నాను. మనిద్దరికీ భేదము లేదు. భేదభావంతో చూసేవారికి నరకం కలుగుతుందని చెప్పాడు. శివకేశవులను పూజించి ఉషా అనిరుద్ధులు ద్వారకకు వెళ్ళి సుఖంగా జీవించారు. విన్నారు కదండి. రేపటి భాగంలో భారత కథను విందాం. అగ్ని పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినటం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.